భగవద్గీత జయంతి మనం ఒక విషయం గమనించాలి ఎందుకంటే సాధారణంగా జయంతి అనేవా అనేది ఒక వ్యక్తికి లేదా ఒక పురుషులకి అవతారమూర్తులకి మనం వినుంటాం కానీ ఒక గ్రంథానికి ఒక శాస్త్రానికి జయంతి అనేది లేదు ఎందుకు భగవద్గీత జయంతి అంటే భగవద్గీత యాక్చువల్గా అది వేదం యొక్క జ్ఞానం అది ఎప్పుడైతే వ్యక్తమైందో అది శరీరం కూడా వ్యక్తమవుతుంది జాతస్య ధ్రువో మృత్యు ధ్రువం జన్మ మృత్యచే అంటే శరీరం వస్తుంది పోతుంది శరీరానికి జన్మ ఉంటుంది అదేవిధంగా భగవద్గీత జ్ఞానం కూడా అమరం దానికి నజాయతే నమ్రియతే కానీ ఆ విధంగా ఒక్కసారి ఎప్పుడైతే ప్రకటమయ్యిందో దాన్ని భగవద్గీత జయంతి అంటే ఈ భగవద్గీత శాస్త్రం కూడా సాక్షాత్ ఒక చైతన్య స్వరూపంగా ఉన్నటువంటి ఒక ఋషి ఒక జగద్గురు సాక్షాత్ ఈశ్వర వాక్ అనమాట అంటే ఈశ్వరుని యొక్క శ్వాస ఏదైతే ఉందో దాన్నే భగవద్గీత అంటారు సో భగవద్గీత ఒక డైనమిక్ ప్రిస్క్రిప్షన్ అంటారు అంటే ఒక యంత్రం కానీ ఒక ఏదైనా సరే ఒక ఇన్స్ట్రుమెంటు పని చేయాలంటే దానికి ఎలాగైతే మాన్యువల్ అవసరమో ఈ మానవుడు మనిషి అనే ఒక యంత్రము కూడా డైనమిక్గా పనిచేయాలంటే భగవద్గీత అనేది ఒక ప్రిస్క్రిప్షన్ ఒక డిస్క్రిప్షన్ ఒక ఇన్స్ట్రాక్షన్ అనమాట అంటే ఎప్పుడైతే భగవద్గీత ఇట్ విల్ ప్యూరిఫై యువర్ హార్ట్స్ అంటే యువర్ హార్ట్ ఈస్ వెన్ఎవర్ యువర్ హార్ట్ ఈజ్ ప్యూర్ దెన్ యువర్ థాట్ ఈజ్ క్లారిటీ అండ్ యాక్షన్ ఇన్ డైనమిక్ సో ఈ మూడు అంటే ప్యూరిటీ ఇన్ యువర్ హార్ట్ క్లారిటీ ఇన్ యువర్ థాట్ డైనమిజ్ ఇన్ యువర్ యాక్షన్ దట్ ఈస్ ద ఓవరాల్ టీచింగ్ ఆఫ్ భగవద్గీత భగవద్గీత ఏం చెప్తుందంటే ఈ విధంగా నమ్మండి ఇట్ ఇస్ నాట్ బిలీఫ్ సిస్టమ్ ఇదేంటంటే ఏ విధంగా ఆలోచించాలని చెప్తుంది తప్ప ఇదే ఆలోచించాలని చెప్తా అంటే భగవద్గీత టీచ్ ఏం చేస్తుందంటే నాట్ టీచింగ్ వాట్ యు థింక్ బట్ హౌ టు థింక్ ద భగవద్గీత ఫోకస్ ఇన్ హౌ టు థింక్ నాట్ వాట్ టు థింక్ జనరల్లీ రిలీజియస్ స్క్రిప్చర్స్ ఆల్ ఆర్ ఓన్లీ ఈ విధంగా ఆలోచించండి వాట్ యూ థింక్ దే ఆర్ టీచింగ్ బట్ భగవద్గీత ఈజ్ నాట్ టీచింగ్ వాట్ యూ థింక్ ఇట్స్ ఆల్వేస్ ఫోకస్ ఆన్ హౌ టు థింక్ అండ్ వన్ మోర్ థింగ్ ఇంకా రిలీజియస్ క్రిప్చర్స్ ఏంటంటే మనలో ఉన్నటువంటి కోరికలు పెంచి మనం ఉన్నటువంటి మన యొక్క స్వరూపాన్ని మన తత్వాన్ని మన ఎనర్జీని మన శక్తిని అకలావికలం వికలం ఎందుకంటే మీరు కోరికలు కోసం ఈ బహిర్ముఖంగా తిరుగుతూ తిరుగుతూ ఎండమావుల్లో తిరుగుతూ ఉంటారు కానీ భగవద్గీత అది చెప్పదు భగవద్గీత ఏం చెప్తుంది భగవద్గీత నెవర్ టీచ్ వాట్ యు హ్యావ్ భగవద్గీత టీచెస్ వాట్ యు ఆర్ మీన్స్ ఆర్ ఆల్రెడీ ఇన్ఫినిటీ బట్ యు డోంట్ నో వాట్ యు ఆర్ దట్స్ వై భగవద్గీత ఆల్వేస్ ఫోకస్ వాట్ యు హ్యావ్ అంటే మనమంతా కూడగట్టుకుంటాం అందుకే మనము కార్లు బంగ్లాలు డబ్బు ధనము అధికారం అన్నీ మనం కూడగట్టుకుంటాం కానీ మనకు అల్టిమేట్ పీస్ అనే శాంతి అనేది మనకు లేదు కానీ భగవద్గీత ఏం చెప్తుంది నీ స్వరూపమే అనంతమైన శాంతి నీ స్వరూపమే ఆనందము నీ స్వరూపమే సెక్యూరిటీ మనం ఏం చేసుకుంటున్నాము సెక్యూరిటీల కోసము ఇన్సూరెన్స్ కోసం బయట తిరుగుతున్నాం కానీ భగవద్గీత ఏం చెప్తుంది యు యువర్ సెల్ఫ్ యువర్ పొటెన్షియల్లీ డివైన్ యువర్ డ్యూటీ టు అలౌద్ మేనిఫెస్ట్ విత్ ఇన్ యూ అని భగవద్గీత చెప్తుంది సో భగవద్గీత అనేది ఏంటంటే డూ యోర్ డ్యూటీ రిజల్ట్ ఈజ్ ఆటోమేటికల్లీ హండ్రెడ్ పర్సెంట్ వస్తుందని చెప్పారు అదేవిధంగా మనకి ఇప్పుడే చెప్పారు మొట్టమొదటి శ్లోకంలో ధర్మక్షేత్రే కురుక్షేత్రే అంటే క్షేత్రే క్షేత్రే ధర్మం కురు అని అదేవిధంగా భగవద్గీత అల్టిమేట్ లాస్ట్ శ్లోకం ఏం చెప్తున్నారు ఎత్ర యోగీశ్వర కృష్ణో యత్రధనుర్ధర తత్ర శ్రీర్ విజయో భూతి తిర్మ తిర్మమ ధర్మంతో స్టార్ట్ అయిన భగవద్గీత మమతో అయింది అంటే భగవద్గీత అల్టిమేట్ టీచింగ్ ఏంటంటే మమ ధర్మమే అంటే ఇట్ ఈస్ మై డ్యూటీ మై డ్యూటీ గురించి చెప్పేదే భగవద్గీత అందువల్ల భగవద్గీత ఏం చెప్తుందంటే మనలో దాగి ఉన్నటువంటి అనంతమైన శక్తి దాన్ని కుండలిని శక్తి అంటారు ఏంటి మన శారీరకంగా మన వర్బలుగా మన మెంటల్గా మన ఇంటలెక్చువల్గా అనంతమైన శక్తి దాగి ఉన్నది ఈ అన్ని లెవెల్స్లో కూడా మీ శక్తిని వ్యక్తపరిచి వ్యక్తపరిచి మేనిఫెస్టింగ్ చేసుగలే ఆ యొక్క యంత్రము మంత్రం ఏదైతే ఉందో అదే భగవద్గీత అందుకే భగవద్గీత క్యాప్షన్ ఏం పెట్టామంటే మనిషిని మహర్షిగా మార్చే మహామంత్రం అనే పేరుతో భగవద్గీత రాశాం అయితే చాలామంది అడిగారు ఎన్నో భగవద్గీతలు ఉన్నాయి కదా మరి మీరెందుకు భగవద్గీత రాశారని అడిగితే మనం ఒకటే సమాధానం చెప్పాం భగవద్గీత వ్యాఖ్యానాలు ఎన్నో ఉన్నాయి కానీ అవన్నీ చదవడానికి అంత సులభంగా లేవు కాబట్టి సరళమైనటువంటి పామరులు కూడా పెద్ద శాస్త్ర జ్ఞానం లేని వారు కూడా భగవద్గీత సరళంగా స్పష్టంగా అర్థమయ్యేటట్లు అంటే వార్తాపత్రికల్లో ఉన్నటువంటి భాష మాదిరిగా భగవద్గీత మనం రాయడం జరిగింది అదేవిధంగా ఏంటంటే ఆ శ్లోకం ఎక్కడ ప్రారంభించాలి ఎక్కడ ఆపాలి ఆ విధంగా ఒక రంగులతో నాలుగు పాదాలుగా విడదీసి ప్రతి శ్లోకం కూడా రాయడం జరిగింది దానికి ఏదైతే తాత్పర్యం ఇచ్చామో ఆ తాత్పర్యం చదివిన వెంటనే స్పష్టంగా అర్థమయ్యేటట్లు అంటే ఇంక వేరే డిక్షనరీ శాస్త్రాలు వేరే వ్యాఖ్యానాలు వేరే ఇంటర్నెట్లకు వెళ్ళకుండానే ఆ యొక్క ఆ శ్లోకము తాత్పర్యంతో పాటు ఒక్కొక్క శ్లోకానికి ఇంపార్టెంట్ శ్లోకానికి అక్కడ చిత్రాలు కూడా ఛాయా చిత్రాలు కూడా పొందుపరచడం జరిగింది సో ఈ విధంగా భగవద్గీతకి అదేవిధంగా మనకి గణపతి సచిదానందామి వారు జిఆర్ స్వామి వారు మా గురుదేవులు స్వామి తత్వ విదానంద సరస్వతి వారు అదేవిధంగా జస్టిస్ సూర్యపల్లి నందాగారి హైకోర్టు జడ్జ్ వాళ్ళందరూ కూడా ముందు మాట రాయడం జరిగింది అదేవిధంగా ఫార్మర్ డీజీపీ అరవిందరావు గారు కూడా మన బుక్కి ముందు మాట రాయడం జరిగింది సో ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి లక్ష్మీనారాయణ గారు జయంతిరెడ్డి గారు అమ్మగారు దయాకర స్వామి వీళ్ళందరికీ చాలా ధన్యవాదములు ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే మన భగవద్గీత ఇప్పుడు ఏదైతే బుక్ రాసామో శ్లోకము తాత్పర్యము ఆ వ్యాఖ్య వ్యాఖ్య అది ఆడియో రూపంలో చేసి వీడియో ఆడియో చేసి మన గీతా విజన్ యూట్యూబ్ ఛానల్లో పెట్టడం జరుగుతుంది అదేవిధంగా మనకు వెబ్సైట్ ఉంది డబ్ల్యూడబ్ల్యూడబ్ల్యూ డాట్ విజన్ డాట్ కామ్ లో కూడాను మీకు పీడిఎఫ్ సాఫ్ట్ కాపీ ఉంటుంది అదేవిధంగా ఆడియో వీడియో కూడాను వెబ్సైట్లో పొందుపరచడం జరుగుతుంది మన ముఖ్యమైనటువంటి రిక్వెస్ట్ అపీల్ ఏంటంటే రెండు తెలుగు రాష్ట్రాల్లో ఒక పైలట్ ప్రాజెక్టుగా భగవద్గీత అనేది ప్రతి అకాడమిక్కి కూడా కనెక్ట్ చేయాలని మా రిక్వెస్ట్ చేస్తున్నాము ప్రతి ఇంటికి ప్రతి గుడికి ప్రతి బడికి కూడా భగవద్గీత అనుసంధానం చేయాలని భగవద్గీత ఉంటే మనలో భయం పోతుంది మనలో భయం పోతే మన కోరికలు అక్కర్లేదు అంటే ఎప్పుడైతే మనిషి కోరికలు భయాన్ని పోగొట్టుకుంటాడో అప్పుడు అల్టిమేట్ శాంతి స్వరూపులుగా ఉంటారు వారికి ఎటువంటి బయట నుండి ఎటువంటి సెక్యూరిటీ భద్రత అవసరం లేదు తనకు తానే సెక్యూరిటీగా ఏ ఫియర్లెస్గా మారుతారు ఈ ఫియర్లెస్నెస్ ఏదైతే ఉందో ఆ స్టేటే అదే గాడ్లీనెస్ అదే మానవే మాధవుడిగా మారే ఆ యొక్క గొప్ప అవకాశం ఇచ్చినటువంటి ఇన్స్ట్రక్షన్ ఏదైతే ఉందో ఆ యొక్క డైనమిక్ ప్రిస్క్రిప్షన్ ఫర్ ఎవ్రీ హ్యూమన్ బీయింగ్ ఇట్ ఇస్ నాట్ ఫర్ హిందూ రిలీజన్ ఇట్స్ నాట్ ఫర్ ఎనీ రిలిజన్ ఇట్స్ నాట్ ఫర్ ఓన్లీ భారత్ ఓ ఎవర్ మ్యాన్ కైండ్ కూడా హ్యూమానిటీకి కూడా ఈ యొక్క భగవద్గీత అనేది ఆవశ్యకం భగవద్గీత లేనిది ఒక యంత్రాన్ని ఎలాగైతే మనము పనిచేయలేము మాన్యువల్ లేకుండా ఈ శరీరాన్ని కూడాను మనమేదో ఒక ఏదో వీధుల్లో తిరుగుతున్నటువంటి ఒక ఇన్సెక్ట్స్ లాగా ఏదో యానిమల్ వైల్డ్ లాగా తిరుగుతారు తప్ప భగవద్గీత జ్ఞానం తెలుసో తెలియకో ఎవరైతే పాటిస్తున్నారో ఈరోజు విశ్వవిఖ్యాతమైనటువంటి సైంటిస్టులు చెప్పారు రాబర్ట్ ఓపెన్ హైమర్ ఇప్పుడు మార్క్ జూకస్ బర్గ్ అదేవిధంగా యాపిల్స్ స్టీవ్ జాబ్స్ అదేవిధంగా ఐన్స్టీన్ అలా స్పినోజా నెంబర్ ఆఫ్ ఎంతో మంది సైంటిస్టులు అయితేనేమి డాక్టర్లు అయితేనేమి ఇంజనీర్లు అయితేనేమి భగవద్గీత అల్టిమేట్ మెసేజ్ ఏంటంటే ఒక విద్యార్థిని ఉత్తమ విద్యార్థిగా మారుస్తుంది ఒక డాక్టర్ని ఉత్తమ డాక్టర్గా మారుస్తుంది ఒక వ్యాపారవేత్తని ఉత్తమ వ్యాపారవేత్త అంటే ఉన్న స్థితి నుండి ఉన్న స్థితికి ఆ ట్రాన్స్ఫర్మేషన్ ఆ ఇన్నర్ ట్రాన్స్ఫర్మేషన్ ఏదే చేస్తుందో అదే భగవద్గీత कृष्णम वंदे जगदगुरु कृष्णम वंदे जगद्गु भारत माता की जय